హాయ్, నమస్తే, welcome back to my channel. నేను లక్ష్మి. ఈరోజు సండే స్పెషల్గా పీతల పులుసు అయితే చూపించబోతున్నాను. Welcome to unique diaries. ముందుగా పీతలైతే ఇలా చక్కగా శుభ్రంగా 1కి 2 సార్లు బాగా శుభ్రం చేసుకుని కడుక్కోవాలి. చూసారా తెల్లగా ఎలా మెరిసిపోతున్నాయో? చూడ్డానికి ఇలా భయపెడతాయి కానీ వండడం అయితే చాలా ఈజీ. 7-8 పీతలను తీసుకున్నాను కాబట్టి ఈ మాత్రం ఉల్లిపాయ అయితే సరిపోతుంది. 2 టమాటా కూడా తీసుకున్నాను. కావాలనుకుంటే చింతపండును కూడా యూజ్ చేసుకోవచ్చు. నేనైతే ఫ్రెష్గా టమాటాలను యూజ్ చేస్తున్నాను. ముందుగా ఆనియన్స్, పచ్చిమిర్చి వేసుకుని కొద్దిగా సాఫ్ట్ అయ్యేదాకా కుక్ చేసుకోవాలి. అవి సాఫ్ట్ అయ్యేలోపు కొద్దిగా అల్లాన్ని దంచుకుంటున్నాను. అలానే గార్లిక్ని కూడా యాడ్ చేసుకుంటున్నాను. ఇలా అప్పటికప్పుడు దంచి కొట్టుకున్న అల్లం వెల్లుల్లి ముద్ద కూరకి మరింత రుచి మరి. ఇలా ఒక యాలుక్కాయని యాడ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. ఇక అల్లం వెల్లుల్లి ముద్ద వేసుకుని పచ్చివాసన లేకుండా ఆనియన్స్తో పాటు కొద్దిగా వేయించుకోవాలి. అలానే కొద్దిగా పసుపు కూడా వేసుకుంటున్నాను. ఇప్పుడు కట్ చేసుకున్న టమాటాను కూడా యాడ్ చేసుకుని కొద్దిగా సాఫ్ట్ అయ్యేదాకా కుక్ చేసుకోవాలి. మూత పెట్టుకుని కుక్ చేసుకుంటే త్వరగా మగ్గుతాయి. ఇక ఈ 7-8 పీతలను కూడా యాడ్ చేసేసుకున్నాను. అప్పటిదాకా కొద్దిగా భయం అనిపించే ఈ పీతలు అలా కొద్దిగా ఉడకగానే ఇలా ఆరెంజ్ కలర్లోకి మారిపోతాయి. పెంకు గట్టిగా కొద్దిగా హార్డ్గా ఉన్నట్టు కనిపిస్తాయి కానీ పీతలు త్వరగా ఉడికిపోతాయి. రుచికి సరిపడా కొద్దిగా ఉప్పును కూడా యాడ్ చేసుకుంటున్నాను. పీతలు తీపి గుణం కలిగి ఉంటాయి కనుక కారం గట్టిగానే వేస్తున్నాను. మంచి ఘాటు రుచి కావాలంటే వేసుకోవాలి మరి. మధ్యలో మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీలో ఎంతమందికి పీతలంటే ఇష్టమో కమెంట్ చేయండి. పీతల్లో నుండి వాటర్ అయితే బయటకు వస్తుంది. మనం గ్రేవీ పులుసు ఎంత కావాలి అనుకుంటే అంత వాటర్ని యాడ్ చేసుకోవాలి. స్టవ్ హైలో పెట్టేసుకుని మూత పెట్టుకుని పీతల్ని 2 ఉడుకులు రానిస్తే సరిగ్గా ఉంటుంది. ఇక ఒకసారి చూసుకుని కూరకి సరిపడా గరం మసాలా వేసేసుకోవడమే. కరివేపాకు పడకపోతే నాకెందుకో నచ్చదండి. అలానే కొత్తిమీర కూడా జల్లేసుకుంటే ఆహా, ఉడుకుతున్న నా చేతి పీతల పులుసు. కర్రీ కలరింగ్ చూసారా? Unique diaries. ఈ టేస్ట్ని ఇష్టపడితే అస్సలు వదిలిపెట్టలేరు. ఈ రెసిపీ మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. అలానే మీ వాల్యుబుల్ లైక్స్ అండ్ కమెంట్స్తో నన్ను ప్రోత్సహించాలని కోరుకుంటున్నాను. ఇలాంటి సండే స్పెషల్ రెసిపీస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి unique diaries Lakshmi.